ABN ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ chittibhotla మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో గుర్తింపు పొందినటువంటి అత్యద్భుతమైనటువంటి ఔషధం త్రిఫల చూర్ణం, ఆ త్రిఫల చూర్ణం యొక్క ఔషధ గుణాలు మొదలగు వివరాలు తెలుసుకోబోతున్నాం. త్రిఫల చూర్ణం కరక్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో దాన్ని త్రిఫల చూర్ణం అంటారనమాట. త్రి అంటే మూడు, ఫల అంటే ఆ యొక్క ఫలాలకు ఉన్నటువంటి పైన బెరడును ఇక్కడ మనం తీసుకోవాలన్నమాట. ఈ మూడు బెరడులు కలిపి తయారు చేసినటువంటి చూర్ణం ఏదైతే ఉందో దాన్ని త్రిఫల చూర్ణం అంటారనమాట. ఈ యొక్క త్రిఫల చూర్ణము అనేక రకాలైనటువంటి వ్యాధులకు చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. కరక్కాయలు చాలా చక్కగా పనిచేస్తాయి. అదేవిధంగా తానికాయలు అనేక రకాలైనటువంటి వ్యాధులు తగ్గించేందుకు, వ్యాధులు రాకుండా ఉండేందుకు ఉపయోగపడతాయి. అదేవిధంగా ఉసిరి గురించి మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఉసిరిలో బ్రహ్మాండంగా మరి సి విటమిన్ కూడా ఉండడం చేత వ్యాధి నిరోధక శక్తిని పెంచేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి ఈ త్రిఫల చూర్ణము అనేక రకాలైన వ్యాధులకు అంటే వ్యాధి నిరోధక శక్తి పెంపొందింపజేసేందుకు, వివిధ రకాలైన జ్వరాలు తగ్గేందుకు, అదేవిధంగా గుండె జబ్బులు రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి గుండె జబ్బులు త్వరగా తగ్గేందుకు, మెదడుకు సంబంధించిన సమస్యలకి, జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి సమస్యలకి, చర్మానికి సంబంధించినటువంటి సమస్యలకి, రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలకి, అదేవిధంగా నరాలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా అనేక రకాలైనటువంటి సమస్యలకు కూడా ఈ త్రిఫల చూర్ణం చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. మరి ఈ యొక్క త్రిఫల చూర్ణాన్ని ఏ ఏ మనం దైనందిన జీవితంలో ఎదుర్కొనేటువంటి ఏ ఏ వ్యాధుల్లో మనకై మనం తయారు చేసుకుని లబ్ధి పొంది ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చో మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఉదాహరణకి వ్యాధి నిరోధక శక్తిని పెంచేందుకు త్రిఫల చూర్ణం చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ త్రిఫల చూర్ణాన్ని వ్యాధి నిరోధక శక్తి పెంపొందింపజేసేందుకు ఎలా వాడుకోవాలంటే త్రిఫల చూర్ణం ఒక 60 గ్రాములు తీసుకోండి. ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుంది. మీరు త్రిఫల చూర్ణాన్ని ఒక 60 గ్రాములు ఈ విధంగా ఒక పాత్రలో తీసుకోవాలన్నమాట. అలాగే రెండవ పదార్థంగా పటికి బెల్లం చూర్ణం, దీన్నే కలకండ, నవ్వుబోతు, మిశ్రి ఇలాంటి అనేక రకాల పేర్లతో పిలుస్తుంటారు అనమాట. ఈ పటిక బెల్లం చూర్ణాన్ని కూడా ఒక 60 గ్రాములు తీసుకోవాలి. అట్లే మూడవ పదార్థంగా స్వచ్ఛమైనటువంటి నెయ్యి, ఆవు నెయ్యి దొరికితే మరీ మరీ మంచిది. ఆవు నెయ్యి వీలు పడకపోతే మరి గేదె నెయ్యి కూడా ప్రశస్తమైనటువంటిది, స్వచ్ఛమైనటువంటి గేదె నెయ్యి కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ గేదె నెయ్యి కూడా ఒక 60 ml తీసుకోవాలన్నమాట. కాబట్టి త్రిఫల చూర్ణం 60 గ్రాములు, అదేవిధంగా పటిక బెల్లం పొడి లేదా చీనా కలకండ పొడి కూడా వాడుకోవచ్చు, అది 60 గ్రాములు. అట్లే 60 ml మనకి ఈ నెయ్యి అవసరపడుతుంది అనమాట. చివరగా స్వచ్ఛమైనటువంటి తేనె 120 ml తీసుకోవాలి. అంటే 160 ml నెయ్యి అయితే డబలు మనం ఈ యొక్క తేనె తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. కాబట్టి ఈ 4 పదార్థాలు మనం సక్రమంగా కలుపుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి వ్యాధి నిరోధక శక్తి లేదా ఇమ్యూనిటీ పవర్ లేదా రెసిస్టెన్స్ పవర్ అనేటువంటి పరిస్థితిలో ఈ యొక్క ఔషధం చాలా అద్భుతంగా పనిచేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. ఈ రోజుల్లో మరి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా చిన్న చితక సమస్యలకు, జబ్బులకు లోనవుతూ వివిధ రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. మరి ఈ త్రిఫల చూర్ణాన్ని మనం వాడుకోవడం వల్ల యాంటీవైరల్గా పనిచేస్తుంది, యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది, యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది. వీటన్నిటి తోడు వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించేందుకు మరింత శక్తివంతంగా పనిచేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి త్రిఫల చూర్ణం బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా కూడా ఆధునిక వైద్యులు కూడా చెప్పేటువంటి పరిస్థితి ఈ యొక్క త్రిఫల చూర్ణం యొక్క గొప్పతనం తెలుసుకున్న తర్వాత కలుగుతుందన్నమాట. అంటే యాంటీ ఆక్సిడెంట్ అంటే శరీరంలో కణాలు, కణజాలాలు వ్యాధుల బారిన పడకుండా రక్షించేందుకు ఉపయోగపడేటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని యాంటీ ఆక్సిడెంట్స్ అంటారన్నమాట. మరి ఈ త్రిఫల చూర్ణము బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్, అంటే జబ్బులు రానివ్వకుండా ఉంటుంది, వచ్చినటువంటి జబ్బులను కూడా త్వరగా తగ్గించేందుకు కూడా ఈ యొక్క త్రిఫల చూర్ణం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ త్రిఫల చూర్ణంలో చెబులిక్ యాసిడ్, కొరిస్టిన్ను ఇలాంటి అనేక రకాలైనటువంటి ఔషధాలు ప్రత్యక్షంగా పరోక్షంగా వివిధ రకాల వ్యాధులు తగ్గేందుకు ఉపయోగపడతాయి. అదేవిధంగా మంచి ఫైబర్ కూడా ఈ యొక్క త్రిఫల చూర్ణంలో ఉందన్నమాట. ఈ యొక్క త్రిఫల చూర్ణాన్ని నేను చెప్పినటువంటి పద్ధతిలో ఇంచుమించు అందరూ వాడుకోవచ్చు. మరి ఇందులో తేనె, అదేవిధంగా నెయ్యి ఇలాంటి పదార్థాలు ఉన్నాయి కాబట్టి మరి ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా షుగర్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు కేవలము త్రిఫల చూర్ణాన్ని ఒక అర టీ స్పూన్ ఉదయము, అర టీ స్పూన్ రాత్రి కాస్త నీళ్ళలో కలిపి వాడుకుంటే సరిపోతుంది. మిగతా వాళ్ళందరూ కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని సంవత్సరానికి కనీసం ఒక నెల పాటు వాడుకోవడం వల్ల సంవత్సరం అంతా కూడా ఎలాంటి వ్యాధులు రాకుండా, అథవా వ్యాధులు వచ్చినప్పటికీ చాలా త్వరగా తగ్గేందుకు కూడా ఈ యొక్క త్రిఫల చూర్ణంలో ఉన్నటువంటి, త్రిఫల చూర్ణం ద్వారా మనం తయారు చేసుకున్నటువంటి ఔషధంలో ఉన్నటువంటి వివిధ రసాయన తత్వాలు, రసాయన అంశాలు కూడా మనకు మన దేహంలో ఉంటూ సదా కాపాడుతూ సదా రక్షిస్తూ ఉండి మనని మన జీవితాన్ని సుఖవంతంగా చేసేందుకు ఇవన్నీ కూడా దోహదపడతాయి. మరి ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క లేహ్య రూపమైనటువంటి ద్రవ్యాన్ని రోజు ఉదయం ఒక్కసారి, అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు ఒక్కసారి అర టీ స్పూన్ ఈ యొక్క పదార్థాన్ని చప్పరించేసేసి 50 నుంచి 100 ml గోరువెచ్చని పాలు సేవిస్తుండాలి. ఈ విధంగా రోజు 2 సార్లు వాడుకోవచ్చు. లేదంటే రోజు ఒక్క పూట, ఉదయం పూట కానీ రాత్రి పూట కానీ కూడా ఈ యొక్క ఔషధాన్ని ఇదే పద్ధతిలో, అంటే అర టీ స్పూన్ ఈ యొక్క ఔషధాన్ని చప్పరించి మింగేసి కాస్త పాలు తాగుతుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా చేయడం వల్ల నేను చెప్పాను కదా, సంవత్సరానికి ఒక్కసారి మనం ఈ యొక్క పద్ధతిలో ఒక్క నెల పాటు చేయడం వల్ల మనకు సంవత్సరం అంతా కూడా రక్షణ కలిగి, వ్యాధి నిరోధక శక్తి పెరిగి, అదేవిధంగా వ్యాధి క్షమత్వ శక్తి పెరిగి, ఇమ్యూనిటీ పవరు లేదా రెసిస్టెన్స్ పవర్ పెరిగి ఎలాంటి జబ్బులు రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి జబ్బులు కూడా ప్రాణాపాయంగా మారకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క త్రిఫల చూర్ణం ద్వారా ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధం మనకు చక్కగా ఉపయోగపడుతుంది.